చాలా ఇన్ఫార్మల్ మీటింగ్, ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్ ఇదే టైంలో నేను జిల్లాలో రావడం జరిగింది త్రీ మంత్స్ బ్యాక్. అంటే ఆర్డర్ వచ్చింది ట్వెల్త్, థర్టీన్త్ జాయిన్ అయ్యాను. ఇమీడియట్గా కలెక్టర్ కాన్ఫరెన్స్ జాయిన్ అయిన వెంటనే సేమ్ డే వెళ్ళాను, కలెక్టర్ కాన్ఫరెన్స్ అయింది. ఆ తర్వాత జిల్లాకి రావడం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా రేపు కలెక్టర్ కాన్ఫరెన్స్ ఉంది. సో నాకు ఏమనిపించింది అంటే త్రీ మంత్స్ అయింది, ఒక క్వార్టర్ అయిపోయింది. సో నిన్న కొంత ఆలోచించేసి ఏమేం చేసాము, ఎక్కడ ఎక్కడ చేయగలిగాము, ఎక్కడెక్కడ చేయలేకపోయాము, ఇంకా ఏం చేయాలి. బెస్ట్ అంటే మీతో మాట్లాడితే మీరు కొంత కరెక్ట్ అసెస్మెంట్ ఇవ్వగలుగుతారు. సో దానికోసం ఇది చాలా ఫ్రీగా ఇది మీటింగ్ పెట్టడం జరిగింది. ఓకే, ఈ నేపథ్యంలో అయిపోయింది. ఇప్పుడు ప్రింట్ ఆల్ బెటర్ విజువల్స్ తీసుకో.
Minus five.
అప్పుడు ఇమీడియట్ నాకు ఏం వచ్చింది అంటే ఫస్ట్ కొంత.